హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చిన్న చిన్నవన్నీ తీసుకోవడం కోసం, కొనడం కోసం అయితే బయట షాప్కి అయితే వచ్చానన్నమాట. సో ఇంట్లోకి కొన్ని కొన్ని అవసరమైనవి అండ్ మెయిన్ థింగ్ నేను వచ్చిన దానికి రీజన్ ఏంటి అంటే, మన స్కూల్లో మన బుజ్జి పిల్లలకైతే స్నాక్స్ అయితే వీక్లీ వన్స్ ఐటమ్స్ అయితే మార్చి తీసుకుంటూ ఉంటానన్నమాట. ఆ వీక్ అంతా 2-3 టైమ్ ఐటమ్స్ అయితే తీసుకుంటే నెక్స్ట్ వీక్ మన అనదర్ థింగ్స్ అయితే తీసుకుంటూ ఉంటాను. సో మెయిన్ పర్పస్ వచ్చిందైతే పిల్లల స్కూల్ స్నాక్స్ కోసం. అట్ the same time ఇంట్లో కూడా చిన్న చిన్నవి అవసరమై అయిపోతే అవి కూడా తీసుకుందామని అయితే ఇంకా ఈ షాప్లో అయితే తీసుకున్నాను. హోల్సేల్ షాప్లో ఉంటుంది కాబట్టి స్కూల్ నియర్ బై షాప్ అనమాట ఇది. సో ఇక్కడైతే ఒకటి ఒకటి అయితే తీసుకుంటూ ఉన్నాను. సో ఫైనల్గా మొత్తం స్నాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి, మొత్తం అన్నీ తీసుకున్నాను. ఇక్కడ ఇవన్నీ ఉంటాయి అనమాట. ఇలా పచ్చిగా అయితే అన్నీ తీసుకుని పిల్లలకైతే ఫ్రై చేసి వేయించి పెడుతూ ఉంటాను, ఫ్రెష్గా ఉంటాయని. బిస్కెట్స్, మర్మలాలు అవన్నీ అయితే తీసుకున్నాను. సో నాకైతే పిల్లలకి చాలా ఇష్టం ఇలా అన్నీ తీసుకెళ్ళి పెట్టడం అయితే. <laughs> నెక్స్ట్ ఇంకా మిల్క్ ప్యాకెట్స్ అవి కూడా తీసుకుంటూ అక్కడ కూడా ఏవో ఐటమ్స్ కనిపిస్తే అవి కూడా తీసుకుందామా లేకపోతే ఏంటి పిల్లల కోసం అని అయితే చెక్ చేసి చూస్తూ అయితే ఉన్నాను అనమాట. బట్ ఒకేసారి అన్నీ ఎందుకులే అని చెప్పేసి క్వైట్ అయిపోయి అంతవరకు అయితే అవి తీసుకున్నాను. ప్రతిదీ మీతో షేర్ చేసుకున్నట్టే ఈ వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నాను. Please watch it. Thank you. Subscribe it.